మా స్కూల్ అనమాట. Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన బ్లాగ్లో అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను చదివిన స్కూల్ మీకైతే చూపిస్తాను అనమాట. నేను ఈ స్కూల్లోనే చదివినది, చిన్నప్పటి నుంచి ఈ స్కూల్లోనే చదివినాను. ఇంకా ఒకసారి అయితే ఇంక ఈ వీడియోలో అయితే మా స్కూల్ ఎలాగుందో చెప్పండి. ఇంకా చెప్పినా కదా నేను ఆ వీడియోలో, మాకు ప్లేస్ ఎక్కువ లేదు, ఇట్లా సందులలో ఉంది స్కూలు అని చెప్పినా కదా, ఇంక అందుకే అనమాట. ఇదే మాకున్న గ్రౌండ్ ప్లేస్ మొత్తం ఇదే. చెట్టు చూడండి ఎంత బాగా పెద్దగా అయింది. మేము ఉన్నప్పుడు చిన్న చెట్టు అసలుకి, ఇది నీళ్ళు పోస్తాను ఈ చెట్టుకి, ఇప్పుడు మానైపోయింది. దీనికి ఇట్లా సింపుల్గా అయితే ఇంక అరుగు పెట్టినారు. ఇంకొంచెం ఇక్కడ రండి. ఇంక ఇదైతే డస్ట్బిన్స్ ఇక్కడే ఉంటాయి. ఫుడ్ తిని ఇక్కడే వచ్చి చేతులు కడుక్కుంటుంటాము. ఇంక ఇవైతే మేము చిన్నగా ఉన్నప్పుడు అందేవి కాదనమాట. ఎగిరెగిరి కాళ్ళు ఎత్తి ఎత్తి ప్లేట్లు కడిగేటోళ్ళము. ఇప్పుడు చూడండి బాగా అందేస్తుంది. ఇంకొంచెం ఇక్కడ రండి. ఇదైతే ఇంకా రీసెంట్గా పెట్టినట్టున్నారు ఫిల్టర్ నీళ్ళది అనుకుంటా. మేము ఉన్నప్పటికైతే ఇది లేదు. ఇంక ఈ ట్యాంకీ కూడా లేదు మేము ఉన్నప్పటికైతే, అది ఒక్కటే ఉండిండడం. ఇప్పుడు కొత్తగా అయితే ఇంక ఇవి రెండు అయితే ఇంకా పెట్టినారు. ఇంకా రండి చూస్తా. ఇంక ఇదైతే అప్పట్లో ఇది 10th class room అనమాట. మేము 6th class అట్లా ఉన్నప్పుడు ఈ రూమ్ అయితే 10th class. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఏ క్లాస్ ఉందో మనకైతే తెలియదు. ఇంకా ఇంకొంచెం ముందుకు రండి. ఇంకా ఇది అయితే మొత్తం ఇది రేకులు ఉంచిండ్రు అనమాట. దీనికి రూమ్ అంటే ఎగ్జామ్స్ ఎవరికన్నా ఎగ్జామ్స్ జరిగితే ఇంక ఈ రూమ్లోకి వెళ్ళి అయితే ఎగ్జామ్స్ రాసి వచ్చేటోళ్ళము. ఇంక ఇప్పుడైతే అట్లా లేదు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం, ఇక్కడ రండి చూపిస్తా. ఇంక ఇదైతే టీచర్స్ రూమ్ ఉంది. టీచర్స్ అంతా దీంట్లోనే కూర్చొని మాకు అన్ని ఏదో ఒకటి బాటిల్స్ అందించుకోవడం కానివ్వండి, బుక్స్ పేపర్స్ రుద్దియడం కానీ అన్నీ ఈ రూమ్లోనే జరుగుతాయి. ఇది టీచర్స్. ఇంకా ఇదైతే అనమాట రూము. ఇప్పుడు కూడా అదే అనమాట. చూడండి, ఏమంటే ఇంకా స్కూల్ లేదు కదా, అందుకే అంత చిందర వందర ఉందన్నమాట. రూమ్ అయితే ఇట్లా ఉంది లోపల. కొంచెం ముందుకు వెళ్దాము. ఇది కూడా ఇంకా టీచర్స్ సారులు ఉన్న రూమే. ఈ రెండు రూమ్లు అనమాట. ఇంక ఇవి క్లాస్ రూమ్స్. ఇంకా అసలు నిజంగా ఈ ప్లేస్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం నాకు అసలుకి. ఎందుకంటే ఈ చాలా మెమరీస్ ఉన్నాయి నాకు ఇక్కడ, అందుకనే చాలా ఇష్టం ఈ ప్లేస్ అంటే. ఎందుకంటే మా క్లాస్ రూమ్ ఉండేది ఇక్కడే అనమాట. ఇట్లా ఉంది. ఇక్కడైతే ఎగ్జామ్స్ పెట్టేటోళ్ళు అనమాట. టెస్టులు ఉంటాయి కదా, అక్కడ టెస్టులు అన్నీ చాలా వరకు ఉండేటోళ్ళం. ఇక్కడ రండి చూపిస్తా. ఇది 10th English medium.
ఇది 10th Telugu medium. ఇది మా క్లాస్ రూమ్. అసలు చాలా అసలు నాకు ఎంత హ్యాపీగా ఉంది మా క్లాస్ రూమ్ చూపిస్తుంటే. ఇదే లాస్ట్ అనమాట. అప్పుడు మేము లాస్ట్కి ఉన్నాం, ఎందుకంటే మా బ్యాచ్లో చాలా అల్లరి చేసేటోళ్ళు ఉన్నారు. అందుకే బాయ్స్ ఎక్కువ అల్లరి చేస్తుండ్రి, గర్ల్స్ కూడా అట్లనే ఉంటారు అనమాట. అందుకనేసి అయితే మీరు అక్కడ ముందర ఉన్నాయి కదా క్లాసులు, అక్కడ తరం రారని చెప్పేసి అయితే 10th క్లాస్లో మమ్మల్ని లాస్ట్కి వేసేసినారు, ఇంగ్లీష్ మీడియాన్ని తెలుగు మీడియంని. ఇంక ఇక్కడే ఉండేటోళ్ళం అనమాట. ఇక్కడ అంతా ఇది లేకపోయిండే రీసెంట్గా అయితే ఇంకా చెప్తాను కదండి, అంతా ఇంకా మారిపోయింది అనమాట స్కూలు. ఇది ఏంటై ఉంటుంది, ఫిల్టర్ నీళ్ళదా?
ఉమ్.
ఫిల్టర్ నీళ్ళ ట్యాంక్ అప్పట్లో లేవు మాకు, మామూలు నీళ్ళే అనమాట. అక్కడ బయట వీడియోలో చూపించా కదా, అక్కడ పట్టుకొని వచ్చి తాగేటోళ్ళము. ఇది చాలా మెమొరబుల్ అనమాట. అసలు నాకు ఈ క్లాస్ రూమ్ అన్నా అసలు చాలా ఇష్టం అసలుకి, ఎందుకంటే మా ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా గడిపిన రోజులు ఉన్నాయి. తర్వాత వచ్చేసి అయితే ఇంకా చెప్తాను కదా, 10th class అంటేనే ఇంకా అన్ని మెమోరీస్ అనమాట ఈ క్లాస్ రూమ్లోనే నాకు. ఇంకా నా ఫ్రెండ్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. ఒకవేళ మమ్మల్ని గుర్తుపట్టి ఈ వీడియో చూస్తే అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటారనమాట. ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్ అయితే ఇంకా శ్వేత, హసీనా వీళ్ళే అనమాట. ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా నేను పేర్లు అయితే ఇంకా చెప్పకూడదు అనుకుంటున్నా. ఇంకా వీళ్ళిద్దరైతే నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట, శ్వేత, హసీనా. ఇంకా మేము ముగ్గురం బాగా క్లోజ్గా ఉండేటోళ్ళం అనమాట. ఎక్కడ పోయినా కూడా అంతా నేను ఎవరితోనైనా మాట్లాడినా వాళ్ళకి నచ్చదనమాట, వాళ్ళతోనే ఉండాలా అట్లా అనుకుని బాగా ఉండేటోళ్ళము. ఇంకా బాయ్స్ కూడా మంచిగా ఉండేటోళ్ళు మాతో. ఇంక ఇదే అనమాట మా క్లాస్ రూము. అక్కడ డోర్స్ ఉండిండే, ఇది లేకపోయినంటే కూడా మీకు కనిపించునేమో, ఇంక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కనిపించవు. అసలు చాలా మారిపోయింది అబ్బా స్కూల్ అయితే, అసలు చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ స్కూల్ చూస్తుంటే. ఇవి టాయిలెట్స్ అనమాట. అప్పుడు చాలా బాగా నీట్గా ఉండిండే, ఇప్పుడు అసలు చెప్తాను ఏదో సెక్షన్స్ మారే కొద్దీ స్కూల్ కొంచెం మారుతూ వచ్చింటుంది కదా. ఇంకా తెలుసు కదా ఈ జనరేషన్లో, ఆ జనరేషన్లో అయితే ఇంకా సార్లకు భయపడే వాళ్ళం, టీచర్లకు భయపడే వాళ్ళం, సెటర్లు వేసేటోళ్ళు క్లాసులో ఇద్దరు ముగ్గురు ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా క్లాస్ మొత్తం సార్ల మీద సెటర్స్ వేస్తుంటారనమాట. అట్లా ఉంది జనరేషన్ మొత్తం. ఎవరు టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వరు, ఏం ఇవ్వరనమాట ఇప్పుడున్న జనరేషన్లో అయితే. ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయితే చాలా ఎక్కువ అనమాట ఇలాంటివి జరిగేది. ఇంకా అలానే ఈ స్కూల్ కూడా కొంచెం కొంచెం అలా జరగడం వల్లనే ఇంకా బాత్రూమ్లు ఇట్లా ఉన్నాయన్నమాట. లేకుంటే మేమున్నప్పుడు అసలు నీట్గా ఉంటుండే, అసలు చాలా బాగుంటుంది. ఇది గర్ల్స్ టాయిలెట్స్, అది టీచర్స్ అనమాట. ఇంకా తర్వాత ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం రండి. ఇది కూడా ల్యాబ్ రూమ్, అంటే ల్యాబ్ కాదు, ఇది ఊరిక మామూలుగా చెప్తాను కదా, టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. స్కూల్ చాలా పెద్దది కదా, అంటే మీకు చూడడానికి చిన్నగా ఉన్నా స్ట్రెంత్ ఎక్కువ ఉండింటుంది, టీచర్స్ కూడా ఎక్కువ ఉండిన్నారు, అందుకే స్టాఫ్ రూమ్స్ ఎక్కువ ఉండింటాయి. ఇది కూడా స్టాఫ్ రూమే టీచర్స్కి. ఇంకా టీచర్స్ ఎగ్జామ్ పెడితేనే ఇంకా ఈ రూమ్లోకి వచ్చి పేపర్స్ రుద్దేసి మమ్మల్ని బాగా చదివేటోళ్ళందరినీ పిలుచుకొని వెళ్తాండ్రి ఈ రూమ్లోనే. ఇదైతే ఇంకా అప్పట్లో మేము ఉన్నప్పుడైతే ఇది ఏ క్లాసు, సిక్స్త్ క్లాస్ అనుకుంటా, సిక్స్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం అనుకుంటా ఇది ఈ క్లాస్ రూము. దీంట్లో కూడా ఉన్నాం కొన్ని రోజులు. అది ఇంగ్లీష్ మీడియం, మాకు వాళ్ళకి అసలు అప్పుడు పడేదే కాదనమాట. ఇలా ఉందన్నమాట. లోపలైతే ఇలా ఉన్నాయి. ప్రజెంట్ ఈ క్లాస్ రూమ్లో అయితే ఏం లేదనుకుంటా, నాకు తెలిసి ఇది సిక్స్త్ క్లాస్ అయి ఉంటుంది. బెంచ్లు కూడా లేవు, లేకపోతే ఖాళీ రూమ్ ఏమో నాకు తెలిసి. బెంచులు లేవు కాబట్టి ఖాళీ రూమ్ అయి ఉంటుంది. ఇది చాలా మెమొరబుల్ అనమాట, నాకు అసలు చాలా ఇష్టం నాకు మా స్కూల్ అంటే. ఫస్ట్ అయితే ఈ స్కూల్కి వచ్చినప్పుడైతే నేను జాయిన్ అయినాను, సిక్స్త్ క్లాస్ నుంచి ఈ స్కూల్ చదివినా. మేము ముందు ఇంకొంచెం వేరే స్కూల్ చదివినాను. తర్వాత అయితే ఇంకా మేము షిఫ్ట్ అయినాం తపోవనం ఏరియాకి. ఇంకా అప్పుడు మీ స్కూల్లో చేరినాం అనమాట. ఈ స్కూల్లో చేరింటే ఇంక ఇక్కడ వదిలేసి వచ్చినాడు మా నాన్న, వచ్చినాడు స్కూల్లో చేర్పించి అక్కడ వీడు వచ్చి వదిలేసి వెళ్ళిపోయినాడు. వీడ టీచర్ కూర్చుంది, సోషల్ మేడం భారతి మేడం కూర్చుంది. అప్పుడు తెలియదు నాకు, ఎవరు తెలియదు కదా క్లాస్లో. వీడు వచ్చి కూర్చున్నానా, భయం వేస్తుంది. ఈడంతా పిల్లలు ఉన్నారు, అసలు చాలామంది పిల్లలు ఉన్నారు. అంటే ఇంకా డివైడ్ చేయలేదన్నమాట సెక్షన్స్, అంతా ఇక్కడే కూర్చున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లే. ఏడుస్తున్నా ఏడ్చుకుంటే కూర్చున్నాను అసలు. ఇంకా మా ఫ్రెండ్ శ్వేత, ఇంకా అప్పుడు ఫ్రెండ్ కాదు ఏం కాదు, ఈడ కూర్చొని రమ్మని దగ్గర కూర్చుంది. ఇంకా అక్కడ కూర్చోకుండా ఏసి వచ్చి మా ఫ్రెండ్ దగ్గర వచ్చి ఇక్కడ కూర్చున్నాను. సేమ్ ఈడే నేను టీచర్ కనపడకుండా ఇక్కడ కూర్చున్నా. ఇంకా ఆ రోజు అయితే ఇంకా నాకు ఇప్పుడు గుర్తుంది, ఏడుస్తూనే ఉన్నా ఆ రోజు. సిక్స్త్ క్లాస్ మొత్తం ఏడ్చుకుంటా వచ్చిన రోజులే ఉన్నాయి స్కూల్కి అయితే అసలు. ఎందుకంటే నాకు ఆ స్కూలు మా ఏరియా అదంతా వేరు, ఇక్కడ కొత్తగా వచ్చేసినామా, నాకు ఏమనిపించట్లే అస్సలు, నచ్చట్లే స్కూల్, నచ్చట్లే ఏం నచ్చట్లే అసలు. రోజు ఫస్ట్ పీరియడ్ ఏడుస్తూనే ఉంటాయండి. టీచర్స్ అయితే ఎందుకు ఏడుస్తావు మా, అందరు వేరే వేరే స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే అని ఇంకా టీచర్లు అంతా చెప్తాండ్రి. ఇంకా చిన్న చిన్నగా సిక్స్త్ క్లాస్ మొత్తం అలాగే ఫస్ట్ పీరియడ్ ఖచ్చితంగా ఏడుస్తాంటే మళ్ళీ తర్వాత ఇంకా మామూలు అయిపోతుండే. అట్లా ఉందన్నమాట. టీచర్స్ అయితే చాలా మంచోళ్ళు, మా సారులు అంతా. ఇంకా నరేంద్ర సారు అంట, ఇంకా చాలామంది ఉన్నారు. భారతి మేడం, ఉమాదేవి మేడం మా ఫేవరెట్ మేడం అనమాట. ఇంకా నన్ను లీడరే పెడుతుంది కాబట్టి నాకు ఇష్టం. ఏదైనా నాకు అన్ని పనులు ఆ మేడం బాగా చెప్తుంటుంది అనమాట ఏదన్నా కానీ. ఇంకా ఇదనమాట మా స్కూల్ మెమోరీ అయితే ఇలా ఉంది. నా క్లాస్ రూమ్ మీద ఎక్కువసేపు ఎందుకు చెప్తానంటే నా క్లాస్ రూమ్ ఇదే కాబట్టి, నేను 10th క్లాస్లో చాలా మెమోరీస్ ఉంటాయి కాబట్టి ఇంకా ఇది చెప్తాను అనమాట. లేకుంటే చెప్పే ఇంకా అక్కడైతే ఇంకా ఊరికే మీకు చూపిస్తాను. ఈ వీడియో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంటుంది, ఎందుకంటే బయట వర్క్ జరుగుతుంది, స్లాబ్ వర్క్ జరుగుతుంది, ఆ మిషన్ సౌండ్ వస్తుంటుంది, కొంచెం డిస్టర్బ్గా ఉంటే ఏమనుకోద్దండి వీడియోలో అయితే. ఇదనమాట ఇంకా మా క్లాస్ రూమ్ అయితే. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే గినా చాలా సంతోషపడతారు ఈ వీడియోని చూసినట్టయితే. ఇట్లా ఉండింది స్కూల్ అయితే. అంత ఇరుకు ఇరుకు చెప్పా కదండి, రాజు స్కూల్ వల్ల లేదు మాది. ఎందుకంటే అంత టౌన్లో కదా ఇది, ప్లేస్ ఎక్కువ ఉండింది అది, అందుకే ఇంత చిన్న చిన్నగా ఉంటాయి రూమ్లన్నీ. ఇంకా సర్లే అయితే ఇప్పుడైతే ఇంకా ముందుకు వెళ్దాం అనమాట. ఇంకొకసారి అయితే మా క్లాస్ రూమ్ మిస్ అవుతున్నా. ఈడైతే అది అటు చూసినారా, అక్కడ ఒకసారి తిరిగి ఆ జెండా ఎగిరేసేది ఈడు ఉండిండే. ఈడు ఉండింటే మేమంతా ప్లేస్ అటు సైడ్ నుంచి అట్లా సందులో నిలబడేటోళ్ళము. ఇటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ నిలబడేటోళ్ళు, అటు సైడ్ అటు సైడ్ అనమాట. అంటే ఈ చిన్న చిన్న ప్లేస్లోనే జనాలు మొత్తం నిలబడేటోళ్ళు, పిల్లలు మొత్తము. ఇంకా ఫుడ్ ఇదే ఇస్కాన్ టెంపుల్ నుంచి మాకు ఫుడ్ వచ్చేది. ఇక్కడ ఎవరు వంట చెయ్యరు, ఇస్కాన్ టెంపుల్ నుంచి భోజనాలు వస్తాయి, అంతా ఇక్కడే పెడతారనమాట. స్కూల్ ఫంక్షన్స్ కానీ అన్నీ కానీ ఇక్కడ ప్రేయర్ చేసేదనమాట. సార్ వాళ్ళు అయితే కంటిన్యూగా అయితే ఇంకా నిలబడతారు. మేము ఇదంతా ఇటు సైడ్ అటు సైడ్ అంతా నిలబడుకొని అయితే ఇంకా ప్రేయర్ చేసేటోళ్ళము. ఒకసారి అయితే ఇంకా పైకి అయితే వెళ్ళి ఒకసారి చూద్దాం రండి. అసలు అయితే మా స్కూల్ గురించి అనుకుంటే నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. 10th class అనుకో ఎంత స్పీడ్గా అయిపోయిందో అసలు నిజంగా అంటే. చాలా మాడిపోయింది అసలు. ఇదైతే ఇప్పుడు తెలియదు అనమాట ఏ ఏ క్లాసులు ఉన్నాయో. ఇలా ఉంది స్కూల్. ఇంకా ఇదైతే కింద నుంచి చూస్తే మొత్తం స్కూల్ అంతా ఇలా ఉందన్నమాట. అసలు ప్లేసే లేదు కదా అసలు చూస్తుంటే. రాజు నీకేమనిపిస్తుంది? ఏం మాట్లాడట్లేదే, మా స్కూల్ బాగుందా?
బాగుంది.
ఉన్నాయి. ఇది క్లాస్ రూమ్స్ అనమాట. అదే చెప్తాంటా కదా ఎగ్జామ్స్ పెడతాంటారు అని చెప్తా కదా, ఇట్లా చోటుకు వచ్చి ఎగ్జామ్స్ పెడతారనమాట. కింద లేకుండా మాకు ప్లేస్ లేదు కాబట్టి ఇలా వరండాస్ ఉంటాయి. ఇది కూడా 6th 7th అట్లా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఇంక ఇప్పుడైతే నేను 7th class చదివిన రూమ్ చూపిస్తాను.
ఇవి ఉన్నాయా మెడికల్?
ఉండిండే ఇది మాది 7th class. అదొక్కటి లేకపోయింది. ఇప్పుడైతే బీగాలు వేసినారు దీనికి. ఇది మరి 7th class. ఇది తెలుగు మీడియం, అది ఇంగ్లీష్ మీడియం అనమాట. మాకు సెక్షన్స్ అయితే లేవు, ఇప్పుడు ఉన్నాయో లేవో నాకు తెలియదు. ఇది 7th class చదివిన రూమ్ నేను ఇట్లా ఉందన్నమాట. అటు వరకు ఉంది, ఇంకా అదంతా కూడా ఉంది పైన. అట్లా నుంచి అట్లా లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ కూర్చొని ఇలా అందరం ఆడ ఇంకా వస్తుంటారు. మా ఆటో అయితే పొద్దున్నే 8కే వచ్చేస్తుంది. స్కూల్ 9:30కు కదా. స్కూల్ 9కి, మా ఆటో ఏమో 8కి వచ్చేస్తుందా. వస్తేనే ఇంకా మా క్లాస్ ఫ్రెండ్స్ అంతా ఇక్కడ కూర్చొని ఉంటాము. ఇంకా వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని క్లాసులలో అందరినీ చూసుకుంటా ఈడే ఇట్లా మాట్లాడుకుంటా ఉంటాంటిమి. ఇంకా బాయ్స్ అయితే ఇంకా అటు సైడ్ కూర్చునేటోళ్ళు, గర్ల్స్ అయితే ఇటు సైడ్ కూర్చునేటోళ్ళం. ఇది అందుకే చాలా మెమొరబుల్గా అనమాట ప్లేస్. ఇక్కడంతా కూడా తిరుగుతుంటిమి, ఇక్కడంతా కూడా ఆడుకుంటుంటిమి. ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్దాం. ఫుల్ ఎంజాయ్ చేస్తాంటే స్కూల్ని. ఎలా ఉంది మా స్కూల్ రాజు?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా?
ఉమ్.
ఇది ఒక క్లాస్ రూమ్. ఇది ఏ క్లాస్ రూమో తెలియదు నాకు. మేము ఉన్నప్పుడే అయితే ఈ రూమ్ లేవన్నమాట. మేము ఉన్నప్పుడు ఈ స్కూల్కి రూమ్ లేవు.
ఉమ్.
లోపల క్లాస్ రూమ్స్, హార్ట్ బొమ్మ నేను ఒకసారి చూస్తా. ల్యాబ్స్ కూడా, టీవీ కూడా ఉంది చూడు, టీవీ
ఉమ్.
చూసినావా? డెస్కులు అన్నీ ఎక్కడ పడితే అక్కడ వేసేసినారు. ఇంకా ఇట్లా అనమాట స్కూల్ మొత్తం అంతా ఇరుకిరుకు. ఇట్లా రండి. ఇది అయితే టీచర్స్ రూమ్ అనమాట. అంటే ఊరిలో టీచర్స్ కూర్చొని దేని గురించి అయినా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. కొన్ని క్లాస్ రూమ్స్ కూడా జరుగుతాయి. డెస్కులు అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. టీవీ కూడా ఉంది దీంట్లో కూడా. చూపిస్తారా? ఇట్లా అనమాట. చాలా బాగుంది మా స్కూల్ అయినా ఇది అనిపిస్తుంది. చాలా మారిపోయింది. మేము ఉన్నప్పుడు ఇంత ఇటు సైడ్ అయితే లేవన్నమాట అంతా. ఇంకా అటు సైడ్ చాలా బాగుంది, కానీ లాక్ చేసినారనమాట ఆ స్కూల్కి మొత్తం క్లాస్కి. ఇట్లా ఉందన్నమాట మా స్కూల్ అయితే. ఇంకా నేనైతే చెప్తాను కదా, నాకు సంతోషం ఆగట్లేదనమాట. అంత అంటే ఇంత ఇరుకులో ఉన్నా కూడా స్కూలు టీచర్స్ పిల్లల్ని అయితే బాగా పంపించేటోళ్ళు అనమాట పేరెంట్స్ అయితే ఈ స్కూల్కి. అప్పుడు చదువు బాగుండిన్నది, ఇప్పుడు కూడా బాగుండింటుంది, నాకు తెలియదు కదా ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు ఏమనైతే, మేము ఇక్కడ లేం కాబట్టి. ఇంకా అయితే చిన్నప్పుడు నేను స్కూల్ చేంజ్ అయినా అని చెప్పినాను కదా, మా సీను అన్న, మా ఐదో అన్న అనమాట. మా బ్రదర్ అయితే వేరే టౌన్లో ఉన్న స్కూల్కి చేరాలని, కానీ నేనైతే మా నాన్న ఇద్దరిని ఎక్కడ పోయినా ఇద్దరిని ఒకే చోటే ఉంటే ఇద్దరు పోయి వస్తుంటారు స్కూల్కి అని అయితే మా నాన్న ఆలోచన చేసి అయితే ఇక్కడ ఇచ్చినారనమాట. మేము కొత్త కాలనీలో ఉన్నాం కదా, అప్పుడు నడుచుకుంటూ వచ్చేటోళ్ళం. మా అన్న అయితే నన్ను ఇంత దూరం స్కూల్కి చేర్పించిన అని చెప్పేసి అయితే బ్యాగ్ బ్యాగ్ నాతోనే మోయించేవాడు. అవన్నీ కూడా గుర్తున్నాయి నాకు ఈ స్కూల్లో. మా అన్న నేను ఈ స్కూల్లోనే చదివినాము. తర్వాత వచ్చేసి అయితే రోజు 8 గంటలకి వచ్చేది మా ఆటో, స్కూల్ ఆటో అనమాట. నేను 6th నుంచి 10th వరకు స్కూల్ ఆటోలోనే వస్తాను. ఇంటికాడ ఉన్న పిల్లలు అంతా ఈ school, church school, Saint Anne school అట్లా ఆటో పిల్లలు అంతా మా ఆటోలోనే వచ్చేటోళ్ళం. అందుకే మేము దగ్గరలో ఉన్నాం కదా, మేము ఫస్ట్ మమ్మల్ని వదిలేసేటోళ్ళు 8కే. 8కి వచ్చి ఫుల్ తినేటోళ్ళం, ఆడుకునేటోళ్ళం. కాకపోతే బయటికి వెళ్ళేటోళ్ళం కాదు. బయట ఎప్పుడు లాక్కుంటారు గర్ల్స్, అస్సలు బయటకి ఎంట్రీనే లేదు. లోపల అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అంగడికి అయితే ఇంక అస్సలు లేదు. బయట బాయ్స్కి డబ్బులు ఇచ్చి కిటికీలలో నుంచి బయట బాయ్స్కి ఒక్కటే అలో అనమాట బయటికి, మాకు గర్ల్స్కి లేదు. కిటికీల నుంచి డబ్బులు ఇచ్చి కొనుక్కొని వచ్చుకునేటోళ్ళం అనమాట. అట్లా చేస్తా అంటే మీకు గర్ల్స్కి అయితే ఎంట్రీ లేకపోయినిండే. ఇంకా ఇట్లా చేసినాము. ఇంకా రండి ఒకసారి ఇంకా వెళ్దాం. డిస్టర్బ్ అవుతుంటుంది వీడియో. బయట స్లాబ్ జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. ఇది వచ్చేసి అయితే ఇంకా office room. Head master sir, madam అంతా ఇక్కడే ఉంటారు. డిప్యూటీ సీఎం కానీ కనిపిస్తున్నారు చూడండి, చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంతా పనిచేస్తున్నారు. ఇది అన్నమాట. ఇది అయితే ఇంకా ఆఫీస్ రూమ్, టీసీలు అన్నీ. నేను 10th class మార్కుల లిస్ట్ ఇన్ని రోజులైనా ఇప్పించుకోలేదు. పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినా ఇంకా దాని గురించి పట్టించుకోలే, కానీ ఎప్పటికైనా అవసరం వస్తుంది. ఇది మా 8th class room. 8th class room ఇట్లా ఉందన్నమాట. అస్సలు పట్టేటోళ్ళం కాదు అప్పుడు. ఇప్పుడు చూస్తే తక్కువ బెంచ్లు ఉన్నాయి, స్ట్రెంత్ ఎక్కువ ఉంది మాది. మా క్లాస్ రూమ్ స్ట్రెంత్ ఎక్కువ. ఇంకా ఇదైతే 9th class room. ఇది ఇంకా మాది ఇంగ్లీష్ మీడియం. చూడండి ఇట్లా ఉందన్నమాట క్లాస్ రూమ్స్. స్కూల్ అయితే చాలా ఇంప్రూవ్ అయ్యింది అసలు. ఇది ఎలిమెంటరీ స్కూల్, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు ఇక్కడ చదవాలా. ఇది మొత్తం 5th class వరకు ఇది స్కూలు. ఇది 6th class నుంచి వర్క్ జరుగుతుంది, అందుకే అంతా కొట్టేసినారంట. అప్పుడు ఏంటంటే అక్కడి నుంచి ఉండిండే. ఇది 5th class room, ఇది 5th ఉండిండే. ఇంకా అంతా కలిసే ఉండిండే ఫస్ట్ నుంచి 10th వరకు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు ఉంటాయి. పైన మొత్తం కూడా ఉన్నాయి చూడండి, పైన క్లాస్ రూమ్స్. ఇంకా స్కూల్ వాచ్మెన్ తాత చూడండి ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నాడు.
మీరైతే ఇంకా ఎగ్జామ్స్ రాస్తాంటిమి, అంతా కూర్చొని మీటింగ్స్ అన్నమాట. మీటింగ్స్ ఎక్కువ ఎక్కడ జరుగుతుంది అంటే అక్కడనే మా క్లాస్ రూమ్స్ బయటనే అనమాట. అంటే మా క్లాస్లో ఫ్రెండ్స్ అంతా కూర్చొని మాట్లాడేది. నైన్త్ క్లాస్లో అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ 10thకి వెళ్తాం కదా, నైన్త్ క్లాస్లో ఎందుకు చదవాలా, ఎంజాయ్ చేసి 10thలో బాగా చదవాలని మా ఫ్రెండ్స్ని అంతా చెడగొట్టి అంతా ఎగ్జామ్స్ అప్పుడు మాట్లాడుకుంటూ కూర్చొనే వాళ్ళం అనమాట. అందరినీ చెడగొట్టేది చదవనీకోకుండా అట్లా ఎంజాయ్ చేసేటోళ్ళం. ఇదన్నమాట మా స్కూలు. ఒకసారి అయితే ఇంకా వెళ్ళేటప్పుడు చూస్తాను. పక్కనే ఇంకా ఈ స్కూల్ అయిపోతేనే, ఆ వీధి అయిపోతేనే ఇంకా పక్కనే టెంపుల్ ఉంది, శివాలయం టెంపుల్. పొద్దున వచ్చిన నుంచి ఈడన్నా ఉంటాము, కూర్చొని గుళ్ళకి వెళ్తాం. గుళ్ళోకి వెళ్ళి ప్రసాదాలు పెట్టించుకొని ఖచ్చితంగా గుళ్ళో ఈరోజు గుడికి పోలేదు అనేకే లేదు, గుళ్ళో ప్రతిరోజు పోయేటోళ్ళం. కొందరైతే ఇంకా లవర్స్ అయితే ఇంకా ఈ స్కూల్లో ఉన్న చదువుకున్న వాళ్ళకి ఎవరో ఒకరు లవర్స్ వస్తారా, వాళ్ళని చూడ్డానికైనా వెళ్ళేటోళ్ళం అనమాట. చూసి ఇంకా ఇక్కకు లవర్ ఉండిండా, ఇన్నకు లవర్ ఉండిండా అని అట్లా మాట్లాడుకునేటోళ్ళం. స్కూల్లో ఆడ టెంపుల్లో అట్లా అన్నీ అట్లా కలుసుకునేటోళ్ళు అనమాట. అంటే లవర్స్ ఎవరన్నా వస్తే ఆ టెంపుల్లోకి వెళ్ళేటోళ్ళు. ఇంకా పొద్దున్నే వస్తాము, టెంపుల్లో ఆడ మొక్కుకొని ప్రసాదాలు పెట్టించుకొని ఇటు వచ్చేటోళ్ళము. ఒకసారి వెళ్ళేటప్పుడు టెంపుల్ కూడా చూపిస్తాను. ఇంకా మీకు వీడియో డిస్టర్బ్ అవుతుంటుంది. ఇంకైతే ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది అనమాట మా స్కూల్ వీడియో అయితే. ఇది మా స్కూల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. రాజు వాళ్ళ స్కూల్ లాగైతే మా స్కూల్ లేదు, ఎందుకంటే వాళ్ళ ప్లేస్ ఎంత ఉంది అసలుకి, మాకు అట్లా లేదు. అంతా చిన్న చిన్నగానే కట్టించేసినారనమాట. పైన అంతా బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, చదువు కూడా బాగుంది. ఈ స్కూల్లో చదివిన వాళ్ళు చాలా మంది గవర్నమెంట్ జాబ్లే తెచ్చుకున్నారనమాట. ఇంకా మేమంటావా 10th వరకే చదివి పెళ్ళిళ్ళు చేసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇప్పటికీ చదువుతున్నారనమాట. ఇంకా ఇదనమాట మా వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. కొంచెం డిస్టర్బెన్స్ ఉందన్నమాట బయట, ఇంకా అది తీసేయడానికి ట్రై చేస్తాం వీడియోలో. ఇది మా స్కూల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే స్కూల్ ఉండిండే, ఇది ఇక్కడ స్కూల్ అంటున్నా, ఇక్కడ అంగడి ఉండిండే, బయట కొనుక్కునేటోళ్ళం. చూడండి ఇది అన్నమాట గుడి. ఇంకా ఇది స్కూలు, ఇంకా అది గుడి, ఇటు సైడే గుడి, ఇదంతా గుడి. చూసారు కదండి, ఇదే అన్నమాట గుడి. ఈ గుడిలోకే వచ్చి ప్రసాదాలన్నీ తినేటోళ్ళము. ఈ గుడిలో చాలా మెమోరీస్ ఉన్నాయి మాకు. ఇంటర్వెల్ రాని మధ్యాహ్నం రాని లోపలికి పోయి ఆడుకోవడమే. గుళ్ళో ఆడుకుంటుంటే మీ స్కూల్ ఉండి ఎప్పుడు పిల్లలు లోపల ఉంటూనే ఉంటారు.
స్తంభం అడ్డం ఉంది. అది ఓ రజని ఎక్కలేం లేవు.